ప్రాణాలను హరిస్తున్న చైనా మంజ పట్ల నిషేధం ఉందని చైనా మంజా అమ్మిన కొన్న చట్టపరమైన చర్యలు తీసుకుంటామని గోదావరి కని వాన్ టౌన్ సిఏ ఇంద్రసేనారెడ్డి హెచ్చరించారు గోదావరికని వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి మంగళవారం మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి పండగ సందర్భంగా యువకులు గాలిపటాలను ఎగరవేస్తూ సంబరంగా వేడుకలను జరుపుకుంటారని ఆ గాలిపటాలను ఎగరవేసే సమయంలో ఎవరు కూడా చైనా మంజా వాడద్దని కోరారు చైనా మాంజా కారణంగా చాలా మంది గొంతు తెగి చనిపోవడం జరిగిందని ప్రాణాలను హరిస్తున్నా చైనా మాంజా వాడి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సూచించారు అలాగే పండగకు ఊరికి వెళ్ళేవారు తమ విలువైన బంగారు నగదు నగదును ఇంట్లో ఉంచి వెళ్లవద్దని బ్యాంకులలో గాని మీకు తెలిసిన వారింట్లో గాని దాచుకుని వెళ్లాలని కోరారు ఈ సంక్రాంతి పండుగను ప్రజలంతా సంతోషంగా జరుపుకోవాలని ప్రజలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు అందరికీ నమస్కారం పోలీస్ శాఖ తరఫున గోదావరికని పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు పోలీస్ శాఖ తరఫున ఈ సంక్రాంతి సందర్భంగా కొన్ని సూచనలు చేస్తా ఉన్నా దాన్ని పాటించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా యువకులు చాలామంది ఈ గాలిపటాలు ఎగిరేసే అవకాశం ఉంటుంది దానికి సంబంధించి ఏదైతే మీరు గాలిపటం ఎగరేస్తున్న సందర్భంలో ఆ తాడు ఉంటుందో దాన్ని చైనా మాంజా అనేది ఒకటి బలమైన ప్లాస్టిక్ దారం లాగా ఉంటుంది దాన్ని యూజ్ చేసినట్టయితే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది మీరు చాలా సందర్భాల్లో యూట్యూబ్లో చూసినట్టయితే ఆ మాంజాతోని తల మెడ కట్టాయి కూడా చాలా సందర్భాల్లో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి అట్లాంటి చైనా మాంజాను ఆ తాడును యూజ్ చేయకుండా మన దగ్గర లోకల్లో దొరికే లోకల్గా దొరికే తాడును యూజ్ చేయాలని దానివల్ల ఎటువంటి ప్రమాదం కూడా జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఒకవేళ చైనా మాంజా ఎవరైనా అమ్మినట్టయితే వారిపైన చట్టప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా సంక్రాంతికి ఇక్కడ నుంచి మీ ఊళ్ళల్లోకి మీ నెగిటివ్ ప్లేస్లలోకి వెళ్తున్నప్పుడు చాలామంది ఇళ్ళల్లో విలువైన వస్తువులు బంగారం కావచ్చు లేకపోతే ఇంక ఇతర వస్తువులు పెట్టి వెళ్తూ ఉన్నారు గతంలో చూసిన సంఘటనను బట్టి చాలా నేరాలు జరిగినాయి దొంగతనాలు కూడా చాలా జరిగినాయి కాబట్టి మీరు ఒకవేళ మీరు ఇక్కడ నుంచి మీ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ విలువైన వస్తువులను జాగ్రత్తమైన ప్లేస్లో పెట్టడం కానీ లేకపోతే మీతో క్యారీ చేయడం కానీ లేకపోతే బ్యాంకులలో బంగారం కానీ ఇతర వస్తువులు ఏమైనా ఉన్నట్లయితే బ్యాంకులలో లాకర్లో పెట్టుకోవడం కానీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం లాక్ చేసిన ఇండ్లను మీరు ఇంటి పక్క వాళ్ళకి కానీ లేకపోతే పోలీసు వారికి కానీ సమాచారం ఇవ్వాలని ఎవరైనా అనుమాన అనుమాన వ్యక్తులు మీ ఏరియాలో సంచరిస్తున్నట్టయితే డైలాండెడ్ ద్వారా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము పల్లెటూరి బయట నుంచి మీ పిల్లలు చాలామంది కూడా పండుగ సందర్భంగా మీ ఇళ్ళకి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు బయట ఎటు ఏదైనా బండ్ల మీద తిరుగుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని వారికి సూచించాలని మైనర్ పిల్లలకు ఎవరికి కూడా బండి వద్దని తల్లిదండ్రులు కానీ అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు ఈ సూచనలు పాటిస్తూ సంక్రాంతిని కలర్ఫుల్ గా జరుపుకోవాలని మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియదు ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ మొట్టమొదటిసారిగా ఎక్స్పోర్ట్ టూ థౌసండ్ ఇప్పుడు మన గోదావరి కానీ సార్ నెగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు తప్పక విచ్చేయండి కాశ్మీర్ అందాలు జల కన్యల విన్యాసాలు చిన్నారులు యువత కుటుంబాలను ఆకట్టుకునే విధంగా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్ వినోదాత్మక కార్యక్రమాలు సిద్ధంగా ఉన్నాయి అతి పెద్ద జైంట్ వేల్ బ్రేక్ డాన్స్ టోరా టోరా డ్రాగన్ చిన్న చిన్నపిల్లల కోసం వాటర్ కార్ కార్ బోటింగ్ బౌన్సర్ ఇంకా మహిళా మనల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్ క్రాకరీ ఐటమ్స్ వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన చేనేత కలంకారి అలాగే వివిధ రకాల కొండపల్లి బొమ్మలతో మీకు సాదర ఆహ్వానం పలుకుతోంది ఎగ్జిబిషన్ మిమ్మల్ని కనువిందు చేయడానికి మన గోదావరి ఖనికి విచ్చేసింది అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి విచేయండి ఎగ్జిబిషన్ ఎక్స్పో టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ గోదావరి ఖని ప్రతి రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు తప్పక విచేయండి